ఏమైంది గురువుగారు?
చిత్రపటంలో ఇద్దరు రామకృష్ణులున్నారు. ఒకరు చిత్రంలో ఉన్న రామకృష్ణ, ఇంకొకరు ఇంకొక రామకృష్ణ. రామకృష్ణ భూతమైతే కాదు కదా?
అయ్యుండొచ్చు గురువుగారు. కోరికలు చావని ఆత్మ ఎప్పుడైనా ఎక్కడైనా కనిపించొచ్చు. దాన్ని విను, మన ముసలోడిప్పుడు భయపడుతున్నాడు. పద, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
శ్రీమణి సరిగ్గా చెప్పావు. గురువు గారిని ఒంటరిగానే చావనిద్దాం. గురువుగారు, మేము బయలుదేరుతున్నాం. కానీ ఒకటి గురువుగారు, బాబా పరమాన్నం పంపిస్తా అన్నారు. మీరొక్కళ్ళు తినేయకండి, మాకోసం కూడా ఉంచండి.
ధనిమణి మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ధనిమణి! అయ్యో
తాతాచార్య,
దయ్యం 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 దయ్యం. రామ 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 రామ.
మీరు నన్ను పిలిచారా ఆచార్య?
దయ్యం దయ్యం. ఇలా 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 ఇలా.
ఆత్మ నాశనం కాదు, అది ఎప్పుడైనా ఎక్కడికైనా వచ్చేయగలదు. మాకే హద్దులు లేవు.
సరే అయితే నువ్వు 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 దెయ్యమా?
అడుగుతున్నారా లేక చెప్తున్నారా?
అడుగుతున్నాను.
అవును, నేను దయ్యాన్నే ఆచార్య. నేను అన్ని చోట్ల ఉంటాను. చూడండి, ఆ కిటికీ దగ్గర కూడా నేనే ఉన్నాను.
ఇది
అక్కడ చూడండి, ఆ పరదా వెనకాల కూడా నేనే ఉన్నాను. గాలిలో, నీటిలో, ఆకాశంలో, మనుషుల్లో, పశుపక్షాదుల్లో, పిల్లిలో, హంసలో నేను అన్నిట్లోనూ ఉంటానాచార్య. వినండి.
ఏమైంది తాత్కాలిక మహారాజు గారు? మీరు ఎందుకు భయపడుతున్నారు? అంతా కుశలమే కదా?
అంతా కుశలమే అని అడుగుతున్నారా నన్ను? అక్కడ వారిని చూడండి.
ఎవరిని
మీకింకా ఇక్కడెవరూ కనిపించడం లేదా?
కనిపిస్తున్నారు?
ఎవరు?
మీరు
మేం కాకుండా ఇంకా ఇక్కడ ఇంకెవరూ లేరా?
ఉన్నారు కదా.
ఎవరు?
నేను.
అయ్యో భగవంతుడా, ఇక్కడ ఏం కనిపించడం లేదా?
ఓహో, ఇదా? ఇది మీ ఇనపెట్టె కదా? ఇది నాకు కనిపిస్తుందండి.
రామకృష్ణ పండితుడు అక్కడ.
ఏంటి, రామకృష్ణ పండితులు గారా? రామకృష్ణ పండితులు గారు ఇక్కడ ఎలా ఉండగలరు తాత్కాలిక మహారాజు గారు? వారు కొన్ని గంటల క్రితం స్వర్గస్థులయ్యారు కదా. మేము మీకు ఇదే చెప్పడానికి వచ్చాం. రామకృష్ణ పండితుల వారి అంతిమ సంస్కారం కూడా జరిగిపోయింది.
అయ్యా
మాకు ఒకటే అనిపిస్తుంది తాత్కాలిక మహారాజు గారు, రామకృష్ణ పండితుల వారి మరణం వల్ల మీరు మనోవ్యధకు లోనైనట్టున్నారు. ఎందుకంటే నాకు మీరు తప్ప ఇంకెవరూ కనిపించడం లేదు.
అయ్యో భగవంతుడా, రామకృష్ణ పండితుడి దెయ్యం కేవలం మాకు మాత్రమే కనిపిస్తుంది. అది వేరే వాళ్ళకి ఎందుకు కనిపించడం లేదు? ఎందుకు మా ఒక్కరికే కనిపిస్తుంది, ఇంకెవరికే ఎందుకు కనిపించడం లేదు? మంత్రి గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? అసలు ఏం జరుగుతోంది ఇక్కడ? ఎవరైతే కనిపిస్తున్నారు వారు ప్రాణాలతో లేరు, ఎవరైతే ప్రాణాలతో ఉన్నారో వారు కనిపించడం లేదు. క్షమించండి రామకృష్ణ పండితుడా, కాళ్ళు కాళ్ళు కనిపించడం లేదే అయ్యా.
దయ్యాలకి కాళ్ళనే ఉంటాయా చెప్పండి?
క్షమించండి, మా ఉద్దేశం మిమ్మల్ని చంపాలని కాదు. మేము
ఆ దొంగ బాబా మాటలు నమ్మి ఇంత పెద్ద నిర్ణయం తీసేసుకున్నారు కదా.
అవును అవును,
ఏం భయపడకండి, నేను ఈరోజు ఇక్కడికి మీకోసమే వచ్చాను, నా కోసం కాదు. మీ ప్రాణాలని కాపాడడానికి వచ్చాను. బాబా మాటలు విని మీరు నాకు మరణశిక్ష అయితే విధించేశారు. ఇప్పుడు అతను మీ ప్రాణాలు తీయాలనుకుంటున్నాడు. అతను ఒక మోసగాడు. అతను విజయనగరానికి హాని చేయాలనుకుంటున్నాడు.
మమ్మల్ని చంపాలనుకుంటున్నాడా? ఎందుకు చంపాలనుకుంటున్నాడు? మమ్మల్ని ఎలా చంపాలనుకుంటున్నాడు?
ఆ పరమాన్నంలో విషం కలిపి ఏదైతే అతను ఇప్పుడు మీకోసం పంపించబోతున్నాడో అందులో.
మేమిది ఎలా నమ్మాలి? మీరు ఏదైతే చెప్తున్నారో అది నిజమని ఎలా నమ్మాలి?
అరే మిమ్మల్ని అయినా తినబోయే ముందు రుచెందుకు? స్వయంగా మీరే తిని చూడండి. బ్రతికితే ఇక్కడే కలుద్దాం, లేకపోతే
ఏమిటి?
పరలోకంలో ఎలాగో కలుసుకుంటాంగా.
ప్రభు, ఇక్కడ చూడండి, ఈ బాబాగారి దగ్గర నుంచి మీకోసం ప్రసాదం వచ్చింది, ఆరగించండి.
కూర్చోండి.
అలాగే.
వరుణమాల,
ఏమిటి స్వామి?
మా కోరిక ఒకటే. ముందు ఈ పరమన్నం నువ్వు తినాలి. తిని దీని రుచి ఎలా ఉందో నువ్వు చెప్పు.
శివ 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 శివ, ఏమిటి స్వామి మీరు మాట్లాడేది? మీరు నేను ఎంగిల్ చేసింది తింటారా ఏంటి?
తింటాం. ఎందుకు తినవు? ఖచ్చితంగా తింటావు. నువ్వు నా ధర్మపత్ని. నీ ఎంగిలి తినడానికి ఆలోచించాలా ఏమిటి నేను? ముందు నువ్వు తిను.
లేదు స్వామి, ఇది నా వల్ల కాదు. ముందు మీరు ఆరగించండి, మీ తర్వాత నేను తింటాను. మీరు తినండి.
వరుణమాల, మేం చెప్పాం కదా, ముందు నువ్వు తిను.
లేదు స్వామి, మీరు తినండి.
లేదు, ముందు నువ్వే తిను.
మీరు తినండి స్వామి.
నువ్వు.
మీరు.
ఆకు నల్లగా అయిపోయిందేమిటి?
అయ్యో భగవంతుడా, చూస్తుంటే పరమాన్నం పాడైపోయినట్టుంది. నేను మీకోసం మళ్ళీ చేసి తీసుకొస్తాను.
చూసారా ఆచార్య, నిజం మీ ముందే ఉంది కదా. ఆకు నల్లగా మారిపోయింది. ఇంకా మీకు అనుమానంగానే ఉందా? దానిలో విషం కలిసిందా లేదా అని అది మీ ప్రాణాలు తీయడానికే పంపించారు.
మీరు చెప్పింది నిజమే రామకృష్ణ పండితుల వారు. మా ఉద్దేశం రామకృష్ణ గారి దెయ్యం గారు. మీరు గనక సరైన సమయానికి హెచ్చరించుండకపోతే మేం కూడా మీతో పాటు ఇక్కడే నిలబడి ఉండేవాళ్ళం దెయ్యమై. మీ మనసు నిజంగా చాలా మంచిది రామకృష్ణ.
ఇప్పుడు కూడా.
యా, ఇప్పుడు కూడా మేం మీ ప్రాణాలు తీయడానికి ప్రయత్నించాం, కానీ మీరు మా ప్రాణాలే కాపాడారు. మీరు చాలా గొప్పవారు రామకృష్ణ పండితుల వారు.
అది నిజమే, కానీ అన్నిటికంటే ముందు ఒక విషయం తెలుసుకోవాలి. మిమ్మల్ని నన్ను చంపడానికి వెనుక అసలు ఆ దొంగ బాబా ఉద్దేశం ఏమిటో తెలియాలి. ఈ పని మీరే చేయాల్సి ఉంటుంది.
మేమా? మేము మేము ఏ
మీరు మర్చిపోతున్నారు. మీరెవరు?
మేము రాజగురు ఆచార్య తాతాచార్యులం.
ప్రస్తుతం మీరు ఎవరు?
ప్రస్తుతం మేము తాత్కాలిక మహారాజులం.
అవును, మీరు తాత్కాలిక మహారాజు. మహారాజుగా మీకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. విజయనగరానికి రాబోతున్న ప్రతి సమస్య నుంచి రాజ్యాన్ని కాపాడాలి. రాజుగా మీ కర్తవ్యాన్ని నిలబెట్టుకోవాలి.
అయితే చెప్పండి, మేమేం చేయాలి? మేము సిద్ధంగా ఉన్నాం.
అన్నిటికంటే ముందు ఆ బాబాకి ఈ సమాచారాన్ని పంపించండి. మీ శిష్యులు ఆ పరమాన్నాన్ని కింద పడేశారని, ఆ కారణం చేత మీరు ఆ పరమాన్నాన్ని తినలేకపోయారని.
ఆ తర్వాత
నేను చనిపోయినందుకు ఉత్సవాలు జరుపుకోండి. అవును, ఆ తర్వాత.
భళా బాబా, మీరేదైతే చేశారో దాన్ని ప్రశంసించడానికి మా దగ్గర మాటలు లేవు. ఆ రామకృష్ణ పండితుణ్ణి మాకు అడ్డు లేకుండా చేసి మీరు మాకు చాలా పెద్ద ఉపకారం చేశారు. మాకస్సలు అర్థం కావట్లేదు. ఇందుకు మీకు ఎలా ధన్యవాదాలు చెప్పుకోవాలో. చెప్పాలంటే మీకు ధన్యవాదాలు ఎలా చెప్పాలి? చివరికి మాకు ఒక ఆలోచన వచ్చింది. మీతో పాటు భోంచేయాలి అనుకుంటున్నాం.
తిను ముసలోడా, తిను. నీ జీవితంలో చివరి భోజనం తిను. పరమాన్నం నుంచి అయితే నువ్వు తప్పించుకున్నావు బుర్రలేనివాడా. కానీ ఈ రోజు మా ఖడ్గం నుంచి నిన్ను ఎవ్వరూ కాపాడలేరు. ఎక్కడే నీ తలని నీ శరీరం నుంచి వేరు చేస్తాను.
నువ్వు మా ప్రాణాలు తీస్తావా దుష్టుడా? మేం కూడా నిన్ను నరకానికి పంపించకపోతే మా పేరు కూడా రాజగురువు తాతాచార్యులమే కాదు. <laughs> మొదలు పెట్టండి బాబా.
తప్పకుండా. భళా, చాలా రుచిగా ఉంది. ఇటువంటి రుచికరమైన భోజనం తినడానికి ఈ సమయంలో నాకు ఇంకొక చెయ్యి ఉన్నా సరే అది కూడా తక్కువే అనిపించేది. అద్భుతం. 1, 2, 3.
ఏమైంది బాబా?
మూడవ చెయ్యి.
మూడవ చెయ్య?
ఇప్పుడే మాకు మరో మూడవ చెయ్యి ఉన్నట్టు అనిపించింది.
ఏమిటి బాబా మీరు మాట్లాడేది? మీరు మీ రెండు చేతులతోనూ భోంచేస్తున్నారు కదా.
చూస్తుంటే బాబా గారికి కూడా మన గురువు గారు లాగే. ఏంటి?
ఏంటి?
నన్నెందుకు కొట్టావు?
నేనా? నేనెప్పుడు కొట్టాను?
నువ్వే కొట్టావు.
అరే నేనెప్పుడు కొట్టాను? వదిలి, రుచికరమైన భోజనం. ఇప్పుడు నువ్వెందుకు కొట్టావు?
నేనెవరిని కొట్టాను?
ఇప్పుడే కదా కొట్టావు. ఇదిగో ఇలా తల మీద.
నేనేం కొట్టలేదు, నువ్వే కొట్టావు.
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 రామాత్మ, రామకృష్ణాత్మ.
రామకృష్ణుడు ఆత్మ, రామకృష్ణుడు ఆత్మ.
రామకృష్ణ!
రామకృష్ణ? మాకైతే రామకృష్ణ కనిపించడం లేదే. మీకిక్కడ రామకృష్ణ ఆత్మ కనిపిస్తుందా బాబా?
లేదు లేదు, ఇక్కడ ఏ ఆత్మ లేదు. అది ఆ పిల్లలిద్దరూ గట్టిగా అరిచారు కదా, దాంతో నేను కూడా కొంచెం కంగారు పడ్డానంతే. లేకపోతే దెయ్యాలు నా అధీనంలో నాట్యం చేస్తుంటాయి.
చూశారా మూర్ఖులారా, ఇక్కడ ఏ దెయ్యమూ లేదు. ఏదైనా దెయ్యం ఉండుంటే వీరి కనిపించదా చెప్పండి? వీరు భూత భవిష్యత్తులు చూడగలరు, అయినా దెయ్యాలు వీరి అధీనంలో నాట్యం చేస్తుంటాయి. తినండి బాబా, తినండి తినండి.
కాపాడండి బాబా, బాబా కాపాడండి.
మీరెందుకిలా భయపడుతున్నారు?
గుర్తుపట్టారా?
ఎవరు నువ్వు?
రామాని.
రామకృష్ణ!
చనిపోయి కూడా చనిపోలేదు దొంగస్వామి, ఇక్కడే తిరుగుతున్నాను. కేవలం నువ్వొక్కడివి చేసిన పని కారణంగానే, నీ కారణంగానే నిర్దోషినయ్యుండి కూడా నా ప్రాణాల్ని తీసేశారు. నువ్వు పన్నిన పన్నాగాల కారణంగానే మా మంత్రిగారికి బలవంతంగా సెలవివ్వటం జరిగింది. నీ కారణంగానే ఆచార్యుల వారు నువ్వు పంపిన విషపు పరమాన్నం తినకుండా చావు అంచుల వరకు వెళ్ళి తప్పించుకున్నారు. చెప్పు, ఎవరు నువ్వు? మా విజయనగర సామ్రాజ్యానికి రావటం వెనుక నీ అసలు లక్ష్యం ఏమిటి? సమాధానం చెప్పు, లేకపోతే.
చెప్పేస్తాను. నా పేరు కుతులుబ్బిన్ పింపిన్. నేను ఇరాకీ సామ్రాజ్య సైన్యానికి అధిపతిని.
విజయనగరం మీద దాడి చేయడానికి వచ్చాను నేను. ఈ లక్ష్యంతోనే మా సుల్తాన్ నన్ను ఇక్కడికి పంపించారు. విజయనగర మహారాజు తాతాచార్య వంటి మూర్ఖుణ్ణి రాజును చేసి వెళ్ళారు. ఈ విషయం గురించి తెలిసి నేను ఆ వెర్రి తాతాచార్యుడి పరిస్థితిని అదునుగా తీసుకున్నాను. నేను నిన్ను ఆ తాతాచార్యుని హత్య చేయడానికి ఈ పన్నాగం పన్నాను. దాని ప్రకారమే నేను బాబాలాగా ఇక్కడికి వచ్చాను. మీ యొక్క రాజ్య సరిహద్దులకి దగ్గరలో మా సైన్యం దాడి చేయడానికి సిద్ధంగా ఉంది. మా మనుషులు సరిహద్దుల్లో సైన్యంతో మా సమ్మతి కోసం ఎదురు చూస్తున్నారు.
నీ సైన్యం గురించి వివరంగా మొత్తం అంతా చెప్పు. ఎంతమంది సైనికులున్నారు, ఎన్ని గుర్రాలు, ఎన్ని ఏనుగులున్నాయి, అన్ని వివరంగా చెప్పాలి. మా విజయనగర సామ్రాజ్య సరిహద్దులకి నీ సైన్యం ఎంత దూరంలో ఉంది?
20 మైళ్ళ దూరంలో.
నువ్వు విజయనగరం మీద దాడి చెయ్యబోతున్నావా? మణి, ఆ ఖడ్గమివ్వు. మేం ఇప్పుడే ఈ క్షణమే ఇతని కథని ఇక్కడే ముగించేస్తాం. నీకెంత ధైర్యం దుష్టుడా! మీరందరూ విజయనగరాన్ని ఆధీనం చేసుకోవాలనుకున్న కలలు కంటున్నారా?
అరువు, ఇంకా గట్టిగా అరువు. నీ ఈ విజయనగరం మాకు బానిసై తీరుతుంది.
అసంభవం! నువ్వలా చేయలేవురా దుష్టుడా!
నీ ఖడ్గాన్ని పైకెత్తు, నాతో యుద్ధం చెయ్యి. నీ రాజ్యాన్ని మా నుంచి కాపాడుకో, బుద్ధి లేని ముసలోడా.
ఏం ఆలోచిస్తున్నారు ఆచార్య? శత్రువు మిమ్మల్ని రెచ్చగొడుతున్నాడు. మీరు ముందుకు సాగండి. ఆ దుష్టుడి అహంకారాన్ని మట్టిలో కలిపేయండి. గురుదేవా, ఇతను తన సైన్యానికి అధిపతి. ఈ రోజు గనక మీరితన్ని ఓడిస్తే మన రాజ్యం సరిహద్దుల్లో ఉన్న ఇతని సైన్యం మనోబలం దానంతటదే భంగం అవుతుంది. ప్రస్తుతం మీరే మా మహారాజు. మహారాజుగా మీరు మీ కర్తవ్యాన్ని నిర్వర్తించి తీరాలి గురుదేవా. ముందుకు సాగండి, ఖడ్గాన్నెత్తండి.
భయపడ్డావా మూర్ఖుడా?
నోరు ముయ్యరా! అబ్బో, మేం సిద్ధంగానే ఉన్నాం.
నువ్వు మమ్మల్ని మూర్ఖుడన్నావు కదా, ఇప్పుడు చూడు ఈ మూర్ఖుడి ప్రళయ రూపాన్ని. ఈ రాజగురువు తాతాచార్యునితో యుద్ధం చెయ్యిరా రా.
బావిలో కప్పలాంటి వాడివి నువ్వు నాతో యుద్ధం చేస్తావా? అరే ఖడ్గం లోపల పెట్టు వెర్రివాడా, లేకపోతే దారుణమైన చావు చేస్తావు. ఇది నీ వల్ల ఏ పని కాదు.
ఈ మాట ఎవరు చెప్తున్నారు? స్వయంగా బేసంలోని వెంట్రుకతో సమానమైన వ్యక్తిత్వంతో తిరుగుతున్నవాడా
తాతాచార్య! ఏంటి, ఏమైంది? నీ పొగరు మొత్తం అణిగిపోయిందా? విజయనగరాన్ని ఇలాగే కాపాడతావా? నా ముందు నువ్వు బురదలో పాక్కుంటూ తిరిగే పురుగువే.